35% లాభాల వాటా, సొంతింటి కల, ఫెక్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, మారుపేర్లు, విజిలెన్స్ బాధితుల సమస్యల పరిష్కారానికి CITU ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం RG1 GM కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పాల్గొని మాట్లాడుతూ సింగరేణి వ్యాపిత సమస్యలపై గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు, సొంతింటి పథకం, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్, మారుపేర్లు, విజిలెన్స్, ఇతర తదితర సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి కార్మికుల ఓట్లతో గుర్తింపు ప్రాతినిధ్యం పొందిన సంఘాలు విఫలమయ్యాయని ఆరోపించారు. సింగరేణి కార్మికులకు 35% లాభాల వాటా, సొంతింటి కల, మారుపేర్ల విజిలెన్స్ సమస్యలను యాజమాన్యం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలాగే కాలనీలో మంచినీరు, డ్రైనేజీ, శానిటేషన్ క్వార్టర్ల నిర్వహించడం లేదని, వీటన్నింటినీ సమస్యల పరిష్కారం కోసం అలాగే కాలనీలోని మంచినీరు, డ్రైనేజీ, శానిటేషన్ క్వార్టర్ల రిపేర్లు తదితర సమస్యలు పరిష్కారం కావటం లేదని, ప్రతి నెల మెడికల్ బోర్డు నిర్వహించడం లేదని, వీటన్నింటినీ సమస్యల పరిష్కారం కొరకు సింగరేణి వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కార్మికుల సమస్యల మీద స్పందించి పరిష్కరించాలని, లేదంటే పెద్ద ఎత్తున సింగరేణి వ్యాప్తంగా ఐక్య పోరాటాల ద్వారా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఐక్యత! CITU! CITU! వాస్తవ లాభాలు ప్రకటించాలి, వాటా చెల్లించాలి. సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి.
రాజకీయ జోక్యం తగ్గాలి, తగ్గాలి.
కార్మికుల ఐక్యత! CITU! CITU!
యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. కార్మికుల సమస్యలను వెంటనే, కార్మికుల సమస్యలను వెంటనే.
CITU!
నిరంతరంగా కార్మికుల సమస్యల పట్ల గత 3-4 సంవత్సరాల నుంచి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా కార్మిక నివాస ప్రాంతాలు, కార్మికుల హక్కుల పట్ల, మైన్లో ఉన్న ఇష్యూస్ల పట్ల అన్నిటి మీద నిరంతరంగా పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగానే నిన్నగాక మొన్న సొంతింటి కార్యక్రమం మీద ఓటింగ్ నిర్వహించి దాదాపు ఓట్లేసిన కార్మికులు 98% సొంతిల్లు కావాలని కోరిండ్రు. అట్లాగే లాభాల వాటా ఇదివరకు ఎప్పుడో ప్రకటించాల్సి ఉండే, కానీ ఇప్పటివరకు లాభాల వాటా ప్రకటించలేదు. అసలు వాస్తవ లాభాలు ప్రకటించి అందులో 30% అందరు కార్మిక సంఘాలు డిమాండ్ చేసినా దాని యాజమాన్యం ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. అది వెంటనే ఇవ్వాలని చెప్పి చైర్మన్ మేనేజర్ గారికి ఇవాళ త్రూ మేనేజర్ ద్వారా, GM గారి ద్వారా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే బినామీ పేర్లకు సంబంధించిన ఇష్యూ గత 10 సంవత్సరాల కాంచి నానుతాంది. వాళ్ళ వయసు అయిపోతుంది, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. అది కంపెనీ ఏదో ఒకటి చెప్పండి, ప్రభుత్వం యాజమాన్యం కలిసి.
దాన్ని నానబెట్టి నానబెట్టి వాళ్ళ ఇరిటేషన్ వచ్చి వాళ్ళ సహనం కోల్పోయేదాకా చూడొద్దని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే మెడికల్ బోర్డు ఆపేసిండ్రు. దాదాపు 10-12 నెలల కాంచెలు అంతకుముందు వాళ్ళు ఉన్నారు, కొత్తగా పెట్టుకున్న వాళ్ళు 6-7 నెలల కాంచి ఉన్నారు, వాళ్ళ సమస్య తెలుస్తలేదు. ఇంక్వైరీలు అయ్యి వారసత్వ ఉద్యోగులు ఇంక్వైరీలు అయిన తర్వాత విజిలెన్స్ పేరుతో వాళ్ళని ఉద్యోగాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టిండ్రు, అది వెంటనే ఇవ్వాలంటున్నాం. అట్లే క్లర్క్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, అది ఇంతవరకు ఎందుకు ఆపుతాన్రో దాని కథ ఏందో చెప్పట్లే. కోర్టుకు పోయిన పేరుతోటి దాన్ని ఆపేసిండ్రు. మీరేం వాళ్ళతో మాట్లాడలేరా? వాళ్ళకి ఏమి ఇస్తారో వీళ్ళకి ఏమి ఇస్తారో కూర్చొని మాట్లాడి దాన్ని వెంటనే తెంపాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇలా మొత్తం అన్నీ కూడా మెడికల్ బోర్డే కాదు, అన్ని విషయాలలో కూడా సమస్యలన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇవాళ సర్ఫేస్ సంబంధించిన జనరల్ మజ్దూర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. అన్ని డివిజన్లలో ఓపెన్ కాస్టల్లో సర్ఫేస్ వేకెన్సీ అండర్గ్రౌండ్ నుంచి సర్ఫేస్ వేకెన్సీ నింపినప్పుడు ఆర్జీవన్ దానికి ఏమైనా అతీతం అని అడుగుతున్నాం.
ఉంది. ప్రధానంగా మెడికల్ బోర్డు సమస్య, అలాగే లాభాలకు సంబంధించిన అంశం ఇప్పటి వరకు కూడా ఎంత వాస్తవ లాభాలు వచ్చినాయని ప్రకటించకుండా దాచిపెట్టడం, లాభాల్లో వాటా చెల్లించకుండా ఆపివేయడానికే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మాకు తెలుస్తా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. గత స్కూలు ఫీజులు అప్పటి నుంచి అన్ని కార్మిక సంఘాలు కూడా మొత్తుకున్నప్పటికీ ఇప్పటికీ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయత్నం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడకుండా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణిలోని అనేక సమస్యలు పెండింగ్ లో ఉంటా ఉన్నాయి. అలాగే సొంతిళ్లకు సంబంధించిన అంశం మీద అనేక పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా దానికి కమిటీ అని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా కమిటీ అయిన పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బకాయిపడ్డ 42,000 కోట్ల రూపాయలు తక్షణమే సింగరేణి సంస్థకు ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కోటర్ల రిపేర్లకు సంబంధించిన అంశం మీద అనేక విషయాలలో లోటుపాట్లు ఉన్నాయి. దాని మీద స్పెషల్ గా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి కోటర్ల సమస్యను కూడా పరిష్కరించాలి.
ఈ కార్యక్రమంలో CITU RG1 అధ్యక్ష కార్యదర్శులు ఆరెపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, దాసరి సురేష్, శంకరన్న, సమ్మయ్య, రవి, నంది నారాయణ, పి శ్రీనివాస్, జంగంపల్లి మల్లేష్, శివరామిరెడ్డి, చెల్పల్లి శశికిరణ్, సాగర్, శ్రావణ్, సందీప్, మల్కాల శ్రీకాంత్, ఎన్ రమేష్, సాగర్, రవిప్రసాద్, రమేష్ 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.